జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. దీపావళి పండగ ఐదవ రోజులలో లాస్ట్ది, దీపావళి తర్వాత రెండవ రోజున వచ్చేది భయ్యా భగిని అస్త భోజనం జరుపుకుంటాం. అక్క తమ్ముడు కానీ అన్న చెల్లెలు ఉన్నవారు తప్పనిసరి సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేయాలని శాస్త్రం చెబుతుంది. ఎవరైతే సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారో వారి సోదరులకి అపమృత్యు దోషం ఉండదంట, రోగాలు దరిచేరవు. భోజనం పెట్టిన సోదరికి సంపూర్ణ ఐదోతనం ప్రాప్తిస్తుందని హిందూ సాంప్రదాయం తెలియజేస్తుంది. బంధువులతో, తోటి కుటుంబంతో కలవడమే ఈ భగిని అస్త భోజనం యొక్క ముఖ్య ఉద్దేశమని మన సాంప్రదాయం చెబుతుంది. ఫ్రెండ్స్, తప్పనిసరి పాటించండి. హ్యాపీగా ఆనందంగా ఉండండి.